గూడూరు పట్టణంలోని C S M municipal high school నందు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు బొంతాల వెంకటేశ్వర్లు, వినయ్ కుమార్, పాఠశాల H M, school management committee chairman Polaiah, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆ, స్థానిక చెల్లకూర శేషమ్మ హై స్కూల్ నందు ఆ, జెండా వందనం చే చేసినాము. ఈ కార్యక్రమానికి ఆ, వాసవి క్లబ్ మరియు విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి పోలయ్య గారు, అలాగే కమిటీ మెంబర్లు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆ, రైటింగ్ పోటీలు, డ్రాయింగ్ పోటీలు ఆ, అలాగే ఆ, నిర్వహించినాము. ఈ కార్యక్రమానికి బహుమతులు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఆ, విద్యార్థులకు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ, స్కూల్ హెచ్ఎం శ్రీనివాసులు మరియు ఉపాధ్యాయ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాతంత్ర
సోదరి సోదరీమణులందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వతంత్రం రావడం కోసము ఎంతో మంది త్యాగధనులు తమ మాన ప్రాణాలని ఉపయోగి ఒడ్డి మనకు స్వతంత్రాన్ని అందించారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి పాదాలకు నేను నమస్కరిస్తూ ఈ సందర్భంగా నమస్కరిస్తున్నాము. అలాగే మా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా పోటీలు నిర్వహించడం జరిగింది. వారందరికీ కూడా మన వాసవి క్లబ్ యాజమాన్యం వారిచే వారి సౌజన్యంతో బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. మన పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ అయినటువంటి పోలయ్య గారిచే జాతీయ పతాకావిష్కరణ జరగడం జరిగింది. ఈ దినోత్సవం సందర్భంగా పాఠశాలకు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు సభ్యులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేయడం జరిగింది.